పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారిని సభను ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. మరి ఈరోజు యలమంచిలి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారికి, అలాగే జిల్లా మంత్రి గారైనటువంటి అనిత గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి జోనల్ ఇన్ఛార్జ్ సోదరులు మా సత్య గారికి, పెద్దలు చలపతిరావు గారికి, పార్లమెంట్ అధ్యక్షులు మా తాతయ్య బాబు గారికి, ఇన్ఛార్జ్ జగన్ గారికి, ముఖ్యంగా నియోజకవర్గాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి మా ప్రగాఢ నాగేశ్వరరావు గారికి, వేదిక ముందున్నటువంటి అనేక పెద్దలు ఉన్నారు. పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నా. సోదరులారా, ఈరోజు మనం నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో వసంతంలోకి వెళ్తున్నాం. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి సిద్ధాంతాలు, వాటికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు జాతీయ అధ్యక్షుల వారు కూడా సుమారు నలభై మూడు సంవత్సరాలుగా తన భుజస్కంధాలపై వేసుకుని పార్టీని ఇంతకాలం నడిపించారు. ఈరోజు యువ నాయకత్వం లోకేష్ బాబు ద్వారా వచ్చింది కనుక ఈ పార్టీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ, మనం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా ఈరోజు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈరోజు మన పార్టీకి యువ నాయకత్వం వచ్చిందంటే అది లోకేష్ బాబు ద్వారా సంగతి మీరు గుర్తించాలి. కనుక సోదరులారా, ఈరోజు ఐదు సంవత్సరాలు కష్టపడి మన పార్టీని అధికారం తెచ్చుకున్నాం. మనం ఎలాగైతే విత్తనం వేసి మొక్క చేసి చెట్టు చేసుకున్న తర్వాత కాయ కాస్తుంది. కాయ కాసినప్పుడు మాత్రం అలగడానికి అడిగితే ఏమవుతుంది? నష్టపోయేది మనమే. మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్యకర్త అన్నవారు కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా పార్టీ లైన్లోనే ఉండి మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఏ సమస్య వచ్చినా సరే మరి లోకేష్ బాబు ఉన్నారు, మేము ఉన్నాం, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, పార్లమెంట్ అధ్యక్షులు గారు ఉన్నారు, ఇంకా ఇన్ఛార్జ్ ఉన్నారు నియోజకవర్గం. కనుక మీకు తెలియదు జోనల్ కోఆర్డినేటర్స్ ఉన్నారు. కనుక మనకు ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా ఇబ్బంది జరిగినా మీరు మా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని, ఇంత ఎండలో కూడా మీరు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే సిద్ధాంతానికి, క్రమశిక్షణకి మారు పేరుగా మీరు కూర్చున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నమస్కారం.
ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎలమల ఎలమంచిలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలోనే ఫస్ట్ టైం మరి కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన నారా లోకేష్ గారికి ఒక్కసారి గట్టిగా మనం అందరం కూడా, ఎందుకంటే అనకాపల్లి నుంచే ఈ సాంప్రదాయం స్టార్ట్ అవుతా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, మనం ఎన్ని కష్టాలు ఇబ్బందులు పడి ఐదు సంవత్సరాలు నిద్రాహారాలు మానేసి తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అక్కడి నుంచి ఇవాళ ఒక కూటమిగా అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి బహుశా ఈ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీలకి రానటువంటి మ్యాండేట్ తొంభై మూడు శాతం నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించుకున్నామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఐకమత్యంతో మనం ఇక్కడ సాధించుకున్నాం. దాన్ని కొనసాగించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికోసమే లోకేష్ గారు, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి ఇవాళ ఒక్కొక్కటి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో మనం ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తా ఉన్నాం. ఆ వచ్చినటువంటి ప్రతి ఫలాన్ని, ఎందుకంటే అన్ని శాఖల్లో కూడా చాలా అస్తవ్యస్తం చేశారు. అలాగే లోకేష్ గారు తీసుకున్నటువంటి శాఖలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మనకు తెలుసు మన పిల్లల విద్యా వ్యవస్థలు ఎంత దిగజార్చిందో గత ప్రభుత్వం, IT రంగాన్ని ఎంత దిగజార్చిందో మనం చూసాం. ఇవాళ అవన్నీ కూడా ఒక మార్గంలో తీసుకొచ్చారు. ఇప్పుడు పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేసి రాబోయే పదిహేను సంవత్సరాలకి తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో తిరగలేని మెజార్టీ తీసుకురావాలనే లక్ష్యంతో వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా మరి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈరోజు మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు నిలపాలి, తెలుగు వారిని ఏ రకంగా ముందుకు నిలబెట్టాలనే లక్ష్యంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ మనకి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మొన్ననే మనం ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం, నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం. మొట్టమొదటి నుంచి కూడా ఒక సంప్రదాయం ఉంది తెలుగుదేశం పార్టీకి, పార్టీని ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ తీసుకెళ్లే కార్యక్రమం. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు ఇక్కడ అనకాపల్లిలో పనిచేసే అవకాశం కల్పించినందుకు chandrababu naidu గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలయిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మంచి నియోజకవర్గం ఇవాళ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల మెజార్టీతో ఎలమంచిల్లో ఇవాళ మరి చివరి నిమిషంలో జనసేనకి ఇచ్చిన దాదాపు నలభై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినటువంటి ఘనత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకుడికి దక్కుతుంది. మరి అటువంటి చిన్న చిన్న ఉంటాయి కుటుంబంలో. తప్పకుండా లోకేష్ గారి డైరెక్షన్లో ఇందాక మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఆరు సార్లు రావడం జరిగింది, డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ అనకాపల్లిలో జరిగే అభివృద్ధి ఇవాళ, అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరు కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, ఏ నియోజకవర్గంలో ఏ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి లక్ష్యాలు మాకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్యాలని తీసుకెళ్లే విధంగా ఇప్పుడు పీ ఫోర్ నిన్న కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా చూశారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు ఆ పీ ఫోర్లో మీరు కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో, పెన్షన్ల దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమంలో, సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఇప్పటి నుంచే ఒక నిర్మాణాత్మకంగా మనం ముందుకెళ్దాం. దానికి మీరందరూ కూడా సహకరించాలి. ఎప్పుడు పిలిచినా నేను కూడా మీకు అందుబాటులో ఉంటానని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం.
ఇప్పుడు ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్నటువంటి మన యువగళం రథసారథి, కేవలం ఎనభై మూడు రోజుల్లోనే కోటి సభ్యత్వాలు చేపించిన ముందు చూపున్న మన భావితరాల నాయకుడు, మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, కార్యకర్తల సంక్షేమమే తన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.